అందరికీ నమస్కారం అండి. నా పేరు రవితేజ. మీరు చూస్తున్నారు Real Estate with Raviteja అనమాట. ఈ ఛానల్లో మోస్ట్లీ రియల్ ఎస్టేట్ సంబంధించిన కంటెంట్ మాత్రమే మనం చేస్తాము. సో ఒకవేళ మీ ఇంట్రెస్టింగ్ టాపిక్ రియల్ ఎస్టేట్ అయితే దానికి సంబంధించిన వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ మీరు కొనడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాపర్టీ యొక్క వాల్యూని మీరు ఏ విధంగా వాల్యుయేట్ చేస్తారు అంటే, సపోజ్ ఎవరైనా మీకు డెబ్బై ఐదు లక్షలు కోటి రూపాయల ప్రాపర్టీ చెప్తే అది వర్తా కాదా అనేది మీరు లెక్క వేసుకొని ఏ విధంగా లెక్క వేసుకుంటారు అనేది ఇవాళ టాపిక్ అనమాట. సో ఇది మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ న్యూ జనరేషన్ ఎవరైతే మనకి IT వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారో వీళ్ళలో చాలామందికి తెలియదు, పాత వాళ్ళకి తెలిసి ఉంటుంది. పాత వాళ్ళకి తెలిసినా సరే అంత క్లియర్గా చాలామంది తెలియదు. మోర్ దెన్ యావరేజ్ మందికి ఈ టాపిక్ మీద కొంచెం కన్ఫ్యూజన్ ఏ ఉంది. సింపుల్ నేను చెప్తాను మీకు ఎట్లా అనేది. సో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రాపర్టీ ఉందనుకోండి, ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, డెబ్బై ఐదు లక్షలు, ఇండిపెండెంట్ హౌస్, నూట యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంది. ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. కస్టమర్ నెంబర్ వన్ వస్తాడు. ఒక కస్టమర్ వచ్చాడు అనుకోండి, first number one property value ఎంత అనగానే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పగానే ఆ కస్టమర్ వెంటనే కాసేపు ఆలోచించి ఎంత అడుగుతాడంటే సిక్స్టీ ల్యాక్స్కి వస్తుందా అని అడుగుతాడు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్ట్రైట్గా సిక్స్టీ ల్యాక్స్కి వచ్చాడు, అంటే పదిహేను లక్షలు తక్కువ అడిగాడు. ఇలాంటి కేసెస్లో మోస్ట్లీ అసలు బిల్డర్లు కానీ అక్కడున్న ఏజెంట్లు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వరు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కస్టమర్ సీరియస్ కస్టమర్ కాదు, మేబీ అతని దగ్గర బడ్జెట్ లేకపోయి ఉండొచ్చు అని చెప్పి ఈవెన్ దో వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇవ్వరు కాబట్టి రాసారని సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మీకు రెండో కస్టమర్ చెప్తాను. సెకండ్ కస్టమర్ సెకండ్ కస్టమర్ వచ్చినప్పుడు ఈ ప్రాపర్టీ వాల్యూ ఎంత అంటే బిల్డర్ మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పాడు అనుకోండి. ఆ కస్టమర్ వెంటనే కాసేపు ఆలోచించి సెవెంటీ టూ ల్యాక్స్, డెబ్బై రెండు లక్షలకు వస్తుందా అని అడుగుతాడు. అంటే మూడు లక్షలు తక్కువ అడిగాడు అనమాట. సో ఫస్ట్ పర్సన్ ఏమో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి సిక్స్టీ ల్యాక్స్కి అంటే ఏకంగా పదిహేను లక్షలు తక్కువ పడితే, రెండో కస్టమర్ కేవలం మూడు లక్షలు మాత్రమే తక్కువ పడతాడు. సో వీళ్ళిద్దరు ఎవరు కరెక్ట్ అంటే ఇద్దరు కూడా రాంగేనండి, ఇద్దరు తప్పే. యాక్చువల్లీ ఏంటంటే మీరు వాల్యుయేట్ చేసుకొని క్యాలిక్యులేటర్లో మీరు టైప్ చేసుకొని ఎంత వాల్యూ వస్తుందో చూసుకొని తర్వాత బిల్డర్ తోటి నెగోషియేట్ చేయాలి. అది కరెక్ట్ ప్రాసెస్ అనమాట. సో నేను చెప్తాను అది ఎలా చేస్తాము. సపోజ్ ఒక one fifty square yards east facing ఇందాక చెప్పిందే ఉందనుకోండి, నూట యాభై గజాలు. మీరు యాజ్ ఎ కస్టమర్గా బిల్డర్ని ఫస్ట్ క్వశ్చన్ ఏం అడగాలంటే ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉంది, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉందంటారు కదా, ఆ వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో లోకల్గా ఆ ఏరియాలో గజం ఎంత ఉంది అని అడగాలి. నూట యాభై గజాలు పర్ స్క్వేర్ యార్డ్, ఒక్క స్క్వేర్ యార్డు ఎంత పడుతుంది కాస్ట్ అని అడగాలి. ఇన్ జనరల్గా మేము చేసే ఏరియాలో అనుకోండి thirty to thirty five thousand ఉంది, సపోజ్ ముప్పై వేలు అనుకోండి తక్కువ తక్కువ. సో థర్టీ థౌజండ్ అని మీకు బిల్డర్ చెప్పాడు అనుకోండి, thirty thousand into one fifty square yards చేస్తే మీకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, నలభై ఐదు లక్షలు వస్తుంది. అంటే ప్రాపర్టీ వాల్యూలో మనకి ప్లాట్ వాల్యూ వచ్చేసి నూట యాభై గజాలకు గాను ఒక గజం మనకి ముప్పై వేలు పడితే నూట యాభై గజాలకి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
ఇది first point. So property value అనేది మనకి కేవలం రెండు విషయాల మీదనే డిపెండ్ అవుతుందండి. ఈ రెండు విషయాలు తెలిస్తే మనకి ఈజీయే. ఫస్ట్ విషయం ఏంటంటే ప్లాట్ రేట్ ఎంత పడుతుంది. రెండో విషయం ఏంటంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత పడుతుంది. నూట యాభై గజాలంటే మీకు తక్కువ తక్కువ అనుకుంటే పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై వస్తుంది, ఇంకా తక్కువ కూడా రావచ్చు. ఇది మనం టేప్ పెట్టి ఎగ్జాక్ట్గా కొలిస్తే తప్ప అక్కడ ఎంత ఎస్ఎఫ్టీ ఉందో తెలిసే అవకాశం లేదు. రఫ్గా అయితే నేను పన్నెండు వందలు అని చెప్తున్నాను మీకు. సో ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో సెకండ్ క్వశ్చన్ మీరు యాజ్ ఏ కస్టమర్గా బిల్డర్ని అడగాలి ఏంటంటే ఎంత ఎస్ఎఫ్టీ ఉంది ప్రాపర్టీ అని అడగాలి. ఈవెన్ the duplex అయినా జీ ప్లస్ వన్ అయినా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఎస్ఎఫ్టీ ఎంత అంటే కన్స్ట్రక్షన్ ఎంత చేశారు. కొంతమంది బిల్డప్ ఏరియా అంటారు, సూపర్ బిల్డప్ ఏరియా అంటారు, కాంక్రీట్ ఏరియా అంటారు, రకరకాల వర్డ్స్ ఉన్నాయి. కానీ సింపుల్ చెప్పాలంటే ఏదైతే మనకి స్లాబ్ ఏరియా కన్స్ట్రక్షన్ జరిగిందో ఆ ఏరియా ఎంత ఎస్ఎఫ్టీ ఉంది అని అడగాలి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే సమ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అన్నాడు అనుకోండి. మీరేం చేయాలంటే twelve hundred into two thousand rupees. ఈ టూ థౌజండ్ రూపీస్ ఎందుకంటే మనమున్న ఏరియా హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కన్స్ట్రక్షన్ వాల్యూ ఒక ఎస్ఎఫ్టీకి టూ థౌజండ్ రూపీస్ దాకా తీసుకుంటున్నారు. ఇది ఫిక్స్డ్ కాదండి, కొంతమంది తక్కువ రేట్లో చేస్తారు, కొంతమంది ఎక్కువ రేట్లో చేస్తారు. మీరు సొంతంగా కట్టుకుంటే ఇంకా తక్కువలో కూడా చేసుకోవచ్చు. బట్ లాస్ట్కి ఎవరు అమ్మరు కాబట్టి యావరేజ్గా మీకు టూ థౌజండ్ రూపీస్కి ఉందన్నమాట. రెండు వేల రూపాయలు మీకు కన్స్ట్రక్షన్ వాల్యూ పడుతుంది. సో ఇప్పుడు నేను క్యాలిక్యులేటర్ తీసుకొని పన్నెండు వందలు అన్నారనుకోండి, మీరు ఏం చేయాలంటే క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి twelve hundred into two thousand, అప్పుడు మీకు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తుందండి, ఇరవై నాలుగు లక్షల రూపాయలు వస్తుంది. అదే ఒకవేళ ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉంది, ట్వెల్వ్ ఫిఫ్టీ ఉందనుకోండి, అప్పుడు మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, ఇరవై ఐదు లక్షలు వస్తుంది. అంటే యావరేజ్గా యావరేజ్గా చూసుకుంటే మీకు ప్లాట్ వాల్యూ మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పడితే కన్స్ట్రక్షన్ వాల్యూ మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. Forty five plus twenty five చేసుకుంటే మీకు సెవెంటీ ల్యాక్స్ వస్తుంది కన్స్ట్రక్షన్ వాల్యూ. మొత్తం ప్లాట్ వాల్యూ, ప్లాట్ కొనడానికి మనకి నలభై ఐదు లక్షలు అవుతాయి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఇరవై ఐదు లక్షలు అయింది కాబట్టి మొత్తం కలుపుకుంటే మనకి సెవెంటీ ల్యాక్స్ అవుతుంది. బిల్డర్ మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పాడు కాబట్టి మీరు ఏం అడుగుతారంటే సెవెంటీ ల్యాక్స్కి వస్తుందా అని అడగాలి. అప్పుడు బిల్డర్ అడుగుతాడు వెంటనే, లేదు మేడం ఏ లెక్కతో చెప్పారు మీరు, ఎట్లా వస్తుంది అంటే మీరు ఈ క్యాలిక్యులేటర్ పెట్టి చూపెట్టచ్చు. ఇన్ కేస్ మీకు సెవెంటీ ల్యాక్స్ కూడా ఎక్కువ అనిపిస్తే కన్స్ట్రక్షన్లో ఒక వంద రూపాయలు తక్కువ వేసుకోవచ్చు. లేకపోతే గజం వాల్యూ, ఒకవేళ గజం వాల్యూ నిజంగా ముప్పై వేలు కాదనుకోండి, మీరు లోకల్గా ఎంక్వైరీ చేయొచ్చు. ఒక నాలుగైదు ఇల్లులు అడిగారు అనుకోండి, లేదా మీరు ప్లాట్ కొనడానికి వచ్చారు అని లోకల్గా చెప్పి చెక్ చేస్తే మీకు యాక్చువల్ ప్లాట్ వాల్యూ అనేది తెలిసిపోతుంది, పెద్ద కష్టమేం కాదు. సో ప్లాట్ వాల్యూ తీసుకొని ముప్పై వేలు అయితే ముప్పై వేలు, ఇరవై తొమ్మిది వేలు అయితే ఇరవై తొమ్మిది వేలు, ఇరవై ఎనిమిది వేలు అయితే ఇరవై ఎనిమిది వేలు మీరు వేసుకొని ఇంటూ వన్ ఫిఫ్టీ ప్లాట్ వాల్యూని సపరేట్గా పెట్టి తర్వాత కన్స్ట్రక్షన్ వాల్యూని మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఈ రెండు కలిపితే వచ్చేదే మనకి టోటల్ ప్రాపర్టీ వాల్యూ అనమాట. ఈ ప్రాపర్టీ వాల్యూ తోటి మనం బిల్డర్ తోటి నెగోషియేట్ చేయాలి.
అంతేగాని కోటి రూపాయలు చెప్తే ఎనభై లక్షలు అడగడం, ఎనభై లక్షలు చెప్తే అరవై ఐదు లక్షలు అడగడం, అరవై లక్షలు చెప్తే యాభై లక్షలు అడగడం, ఇట్లా నోటి మాట మీద అడగడం వర్కౌట్ కాదు. దాని బదులు నీట్గా మీరు లెక్క వేసుకొని ఆ వాల్యూ ఎలా వచ్చిందో అడిగితే మీకు బెటర్ వాల్యూకి దొరుకుతుంది. నెగోషియేట్ చేయడం కూడా ఈజీ అనమాట. మీరు ఈ విధంగా లెక్కలు వేసుకొని నెగోషియేట్ చేస్తే అటు సైడ్ పర్సన్ కూడా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారని తెలుస్తుంది, మీకు నాలెడ్జ్ ఉందని తెలుస్తుంది, మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు ప్రైస్ విషయంలో. సో ఇది చిన్న టాపిక్, మనం ప్రాపర్టీ వాల్యుయేషన్ ఏ విధంగా చేస్తామని. ఇది నేను చెప్పింది ఓన్లీ ప్లాట్ కన్స్ట్రక్షన్ సంబంధించింది. ఇవి కాక కూడా ఇంకా వేరే విషయాలు ఉంటాయండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పర్మిషన్స్ ఏవైతే మనకి బిల్డింగ్ పర్మిషన్ ఉంటుందో దాని యొక్క కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇంకొకసారి బోర్ కానీ, ఏదైతే మనకి ఇండివిజువల్ బోర్ ఉంటుందో వాటర్ బోరు, దాన్ని మోటార్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఇతర ఇతర టైల్స్, మార్బుల్స్, లోపల వేసే శాండ్ కూడా ఒక్కొక్కసారి మనకి వర్షాకాలంలో శాండ్ రేట్ బాగా పెరిగిపోతుంది. ఇన్ కేస్ ఆ టైంలో కన్స్ట్రక్షన్ జరిగింది అనుకోండి, శాండ్ వాల్యూ చాలా ఎక్కువ అవుతుంది. శాండ్ వాల్యూ వల్ల కూడా ప్రాపర్టీ వాల్యూ అనేది పెరుగుతుంది. సో ఇలాంటి రకరకాల సర్కమ్స్టాన్స్ ఉంటాయి. మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు బిల్డర్ని అడిగితే దేనివల్ల ప్రాపర్టీ వాల్యూ ఎక్కువ చెప్తున్నారు అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది మీకు న్యాయంగా అనిపిస్తే మీరు రేటు పెట్టచ్చు, లేదు అంత లేదు అది చెప్పేదంతా మనకు వర్కౌట్ కాదు అనుకుంటే మీరు దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన వాల్యూతోనే మీరు అడగచ్చు, నెగోషియేట్ చేయొచ్చు. ఇది చిన్న వీడియో. ఇలాంటి రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలు మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్గా తెలుసుకోవాలనిపిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి, వాటి గురించి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.